సుమారు 5 గంటల ప్రాంతంలో ఇద్దరు మహిళలు, ఒకళ్ళకి 64 సంవత్సరాలు, ఒకళ్ళు 70 సంవత్సరాలు. వీళ్ళిద్దరూ ఒక వెంకటాచల సత్రం పోలీస్ లిమిట్స్లో ఉన్నటువంటి హైవేకి ఆనుకున్నటువంటి ఒక కూరగాయల అంగడికి కూరగాయలు కొనడానికి వెళ్తారు. వీళ్ళు వెళ్ళిన తర్వాత ఈ ముద్దాయి ఎక్కడ ఉంటాడు, వీళ్ళు ముద్దాయికి పరిచయమే ముందు నుంచి, అంటే రెగ్యులర్గా అక్కడ ఆ షాప్లో కూరగాయలు కొంటూ ఉంటారు. మామూలుగా అయితే ఆ కూరగాయల అంగడిని వాళ్ళ అన్న మెయింటైన్ చేస్తూ ఉంటాడు. బట్ ఆయన వేరే పని నిమిత్తం తమ్ముడిని మెయింటైన్ చేయమని చెప్తాడు కూరగాయల షాప్ని. వీళ్ళు అక్కడికి వెళ్ళటం, వాళ్ళ ఒంటిపైన ఒకళ్ళకి 9 సవర్లు బంగారు ఉంటుంది, ఇంకొకరికి బంగారం లాంటి ఆభరణాలే ఉంటాయి, గిల్ట్. అయితే ఇతనికి ఏమి ఒక దురాలోచన ఏం కలుగుతుందంటే, వీళ్ళపైన ఉన్న బంగారు ఏజ్ పీపుల్ అనుకొని దాన్ని చోరీ చేయాలనే ఉద్దేశంతో ఫస్ట్ ఒక ఆమెకు చెప్తాడు. వాళ్ళు టమాటాలు అడుగుతారు. ఇంటి వెనకలే ఒక ఇల్లు ఉంటుంది, అంటే షాప్ వెనకలే ఒక ఇల్లు ఉంటుంది. ఆ ఇంట్లో టమాటాలు ఉన్నాయి, చాలా తాజాగా ఉన్నాయి, అక్కడికి వెళ్ళి తీసుకోండి అంటాడు. ఒక ఆమె లోపలికి ఎంటర్ అవుతుంది. వెళ్ళినప్పుడు వీళ్ళతో ఆమెతో పాటు వీడు కూడా లోపలికి వెళ్తాడు. కట్ట తీసుకుని ఆమె తలపైన కొడతాడు, ఆమె చనిపోయింది. తర్వాత కొద్దిసేపటికి ఇంకొక ఆమె కూడా లోపలికి వస్తుంది. ఆమెను అదే మాదిరిగా ఒక నైఫ్ తీసుకొని, అక్కడే ఉన్నటువంటి ఒక నైఫ్ తీసుకొని గొంతు కోసం ఆమెను కూడా చంపేస్తాడు. ఈ బంగారు తీసుకుంటాడు, ఒక చైను, ఒక ఉంగరం తీసుకొని జేబులో వేసుకుంటాడు. తర్వాత ఇతను మామూలుగా జీవనభృతి ఏంటంటే ఒక ఆటో నడిపే వ్యక్తి. ఈ షాప్కి ఆ వెనకలో ఉన్నటువంటి ఇంటికి మధ్యలో ఒక స్పేస్ ఉంటుంది. అక్కడికి ఆటో తీసుకెళ్ళటం, వీళ్ళిద్దరిని మూట కట్టడం, వేరే వేరే మూటలు కట్టుకోవడం, దాంట్లో తీసుకొని మనకి ఆ ఎదురుగా ఉన్నట్టు ఆ షాప్కి ఎదురుగా రోడ్డుకి అటువైపు, నేషనల్ హైవేకి అటువైపు ఉన్నటువంటి పెట్రోల్ బంక్కి వెళ్ళి అక్కడ ఒక పెట్రోల్ తీసుకోవటం, ఈ రెండు మృతదేహాలు పెట్రోల్తో పాటు తీసుకొని వచ్చి దొంతాలి దగ్గర ఉన్నటువంటి ఫారెస్ట్ ఏరియాలో వీళ్ళని కాల్చేయటం జరిగింది. ఇది జరిగింది 12వ తారీఖు సుమారు 5 గంటల ప్రాంతంలో. తర్వాత ఎవరైతే ఈ మహిళలు ఉన్నారో, ఒకరికి 67 సంవత్సరాలు, ఒకరికి 70 సంవత్సరాలు. వీళ్ళు బాగా తీవ్రంగా గాలించడం, వీళ్ళ కోసం ఎక్కడికి వెళ్ళినా తెలుసుకోలేకపోవడం. సుమారు రాత్రి 11:30 12 గంటల ప్రాంతంలో పోలీస్ స్టేషన్కి వస్తారు. పోలీస్ స్టేషన్లో అంటే ఇదంతా తెలియదు ఎవరికి. పోలీస్ స్టేషన్లో we registered a case around 12 o'clock in the night, అంటే మిస్సింగ్ కేసు ఒకటి కట్టడం. తర్వాత విచారిస్తే మళ్ళీ వీళ్ళు వెళ్ళిన తర్వాత ఇదంతా విచారిస్తే మనకు వీళ్ళు కూరగాయలకి వెళ్ళిన షాప్ అంటారు. ఇన్వెస్టిగేషన్లో we were able to catch him. ఎవరైతే ఈ ముద్దాయి ఉన్నాడో అతన్ని మనం ఆటోలో పట్టుకోవడం జరిగింది. ఆటోలో రక్తం మరకలు అట్లే ఉన్నాయి. అతను అడిగితే మనం ఎక్కడ కాల్చాడో అక్కడ తీసుకెళ్తాడు. ఆ స్పాట్కి వెళ్తే మనకి ఒక మృతదేహం పూర్తిగా కాలిపోయింది, ఒకరు హాఫ్ కాలిపోయి ఉన్నారు. దానిపైన DNA test పంపించడం జరుగుతుంది. ఇతని పొజిషన్లో నుంచి ఒక చైను, ఒక ఉంగరం సీజ్ చేయడం జరిగింది.
రెండు ఈ గాజులు. తర్వాత ఇక్కడైతే శవం కాల్చినాడో అక్కడ కూడా మనం కొన్ని బ్యాంగిల్స్ సీజ్ చేయడం జరిగింది.